హాయ్ అండి అందరికీ, ముందుగా గుడ్ ఈవినింగ్. పొలం దగ్గరికి గడ్డి కోసం అయితే వచ్చానండి. ఈరోజైతే నా ఏమిటి మా చిన్నోడైతే రాలేదండి. నైట్ వర్షం బాగా పడిందా, దానివల్ల మా చిన్నోడిని అయితే ఈరోజు తీసుకురాలేదండి. బుడద బుడదగా ఉంటుంది, ఏం తింటారులే అనేసి తీసుకొని అయితే రాలేదండి. బరిగొడ్లకి గడ్డి కోసం అయితే వచ్చిన్నానండి. కానీ పొలంలో నీళ్ళు ఉంటాయేమో అని డౌటు. కానీ ఒట్టిగడ్డి ఎక్కువగా లేదండి, కొంచెమే ఉందా. దానికోసమని పచ్చిగడ్డి అయితే బాగుంది, తింటాయిలే అనేసి పొలం దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చానండి. చూద్దాం పొలం దగ్గరికి వెళ్తే నీళ్ళు ఉన్నాయో లేవో, ఓకేనా. గడ్డి తీసాకైతే కర్రలు అయితే బాగానే కనిపిస్తున్నాయండి పెసర పొలంలో. చూడండి, కలుపు తీసాక మాత్రం పర్లే, కొంచెం బాగానే ఉంది. గురిగాకైతే గట్టిగా ఉన్నిందండి, దాంతో పెరగలేక లైట్గా ఉంది అక్కడక్కడ. ఇంకా ఎక్కువగా తిరిగితే పొలం పాడైతుందని సరే అంత ఇదిగా తీలా, కానీ చా చాలా వరకు బాగానే తీస్తున్నామండి. నీట్గానే ఉంది ఇప్పటికైతే, బాగుంది. చూడాలి మళ్ళీ ఒకసారి మందు తెచ్చి కొడితే ఇంకొంచెం బెటర్ అవుతుందేమో, చూద్దాం. అక్కడక్కడైతే పెసరగాయలు కూడా అయ్యాయండి, ఓయ్ కొయ్యాలి ఇంకా. చూడండి ఇగో అక్కడక్కడైతే పెసరకాయలు కూడా అయ్యాయండి. పొలంలో కొంచెం బురద తగ్గిపోయి నీళ్ళు ఇంకిపోతే పెసరకాయలు ఉన్నాయి కదా, అయినటి ఏరాలి ఇంకా, ఓకేనా. ఇగో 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 పర్లేదండి, ఇప్పటికే బాగానే కనిపిస్తున్నాయి. ఈ పొలం అయితే ఈ కైలో అయితే బాగున్నాయండి. ఆ పై కై మాత్రం కొంచెం పతలా ఉంది, దాంట్లో ఇంకా కొంచెం గడ్డి కూడా కొరవే ఉందండి. రెండు రోజుల నుంచి వాన వస్తూనే ఉంది, దాంతో బురద అయ్యి కొయ్యలేకపోయాను. పెసర పొలంలో అయితే నీళ్ళు ఉన్నాయండి. చూద్దాం గడ్డి గింజల్లో కూడా ఉన్నాయో లేవో చూసుకొని ఒక మూపైన కోసుకెళ్ళాలి ఎలాగోలాగా. రాత్రి వచ్చిన గాలి వానకి మా గడ్డి గింజలు మొత్తం పడిపోయిందండి. చూడండి ఎలా పడిపోయిందో. నీళ్ళు అయితే లైట్గా ఉన్నాయండి, అటు సైడ్ మాత్రం కొంచెం లేవు. అటు సైడ్ అన్నా వెళ్ళి ఒక మూపైతే కోసుకెళ్ళాలి, ఓకేనా. ఓకేనండి, బాయ్ బాయ్.